ఉగాది నుండి కాసుల వర్షం కురిపించబోతున్నా రాసులు ఇవే. వీరు ఏం చేసినా విజయమే. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాలలో న్యాయమూర్తిగా శని భగవానుడు పేరుపొందాడు. శని భగవానుడు ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్లడానికి 2.5 సంవత్సరాలు పడుతుంది. ఆ విధంగా మార్చి 29న కుంభరాశి నుండి మీన రాశికి ప్రయాణం చేస్తాడు. 2027 వరకు శని భగవానుడు మీన రాశిలో ప్రయాణం చేస్తాడు. ఈ సంవత్సరం జరిగే శని సంచారం చాలా ప్రత్యేకమైనదిగా భావించబడుతుంది. ఎందుకంటే శని భగవానుడు స్థానం మారే రోజున అనేక ముఖ్యమైన సంఘటనలు జరగనున్నాయి. మార్చి 29న శని సంచారం, సూర్యగ్రహణం, శని అమావాస్య అన్ని ప్రత్యేక సంఘటనలు జరగనున్నాయి. 2025 సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం కూడా ఆ రోజునే జరగనుంది. ఆ విధంగా సుమారు 30 సంవత్సరాల తర్వాత శని అమావాస్య రోజున శని సంచారం జరగనుంది. ఇది అన్ని రాసులను ప్రభావితం చేసినప్పటికీ కొన్ని రాసులకు అదృష్టాన్ని ప్రసాదించనుంది. ఆ రాసులు ఏంటో ఇక్కడ చూద్దాం. 1. కర్కాటక రాశి. శని మీ రాశి 9వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీని వలన మీకు అదృష్టం పెరుగుతుంది. దీర్ఘకాల సమస్యలు అన్నింటికీ పరిష్కారం ఉంటుంది. జీవితంలో మంచి మార్పులు వస్తాయని చెప్పబడుతుంది. ఆర్థిక పరిస్థితిలో మంచి పురోగతి ఉంటుందని చెప్పబడుతుంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు అన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. ఆదాయంలో మంచి పెరుగుదల ఉంటుందని భావిస్తున్నారు. దీర్ఘకాల ఆకాంక్షలు అన్నీ నెరవేరుతాయని చెప్పబడుతుంది. 2. కన్య రాశి. కన్య రాశి వారికి శని భగవానుడు 7వ ఇంట్లోకి ప్రవేశించబోతున్నాడు. దీని వలన మీకు ప్రేమ, వివాహ జీవితం బాగుంటుంది. ఉద్యోగంలో మంచి విజయం లభిస్తుందని భావిస్తున్నారు. ఆర్థిక లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. ఇతరుల నుండి గౌరవం, మర్యాద పెరుగుతుందని చెప్పబడుతుంది. ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం పెరుగుతుందని భావిస్తున్నారు. 3. తులారాశి. తులారాశి వారికి శని అమావాస్య శని సంచారం మీకు మంచి యోగం కలిగిస్తుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. మీ రాశిలో 6వ గృహానికి శని భగవానుడు వెళ్తున్నాడు. దీని వలన మీకు ఊహించని మంచి ఫలితాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితిలో మంచి పురోగతి ఉంటుంది. శత్రువుల వల్ల వచ్చిన సమస్యలు అన్నీ తగ్గుతాయని చెప్పబడుతుంది. వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుందని భావిస్తున్నారు. ఆరోగ్యంలో వచ్చిన సమస్యలు తగ్గుతాయని చెప్పబడుతుంది. విద్యార్థులు చదువులో రాణిస్తారని భావిస్తున్నారు. 4. మకర రాశి. మకర రాశి వారికి దీని వలన మీకు జీవితంలో వివిధ రకాల పురోగతి లభిస్తుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఇతరుల నుండి గౌరవం పెరుగుతుందని భావిస్తున్నారు. మంచి ఆర్థిక వనరులను పొందే అవకాశాలు ఉన్నాయని చెప్పబడుతుంది. ప్రతి పనిలోనూ మీకు మంచి విజయం వస్తుంది. అనేక మార్గాల ద్వారా డబ్బు మీ వైపు వస్తుంది. మొత్తం మీద జీవితంలో మీకు పురోగతి రావచ్చు.